విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. అలాగే ఈ రోజు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి దాని గురించి కూడా తెలుసుకోబోతున్నాము. ముందుగా పంచాంగం చూసుకుందాం. శ్రావణ మాసం కృష్ణపక్షం ఈ రోజు దశమి తిథి ఉండబోతుంది. నక్షత్రం ఈ రోజు మృగశిర నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉండబోతుంది. దాని తర్వాత రాహు నక్షత్రం హరిద్ర నక్షత్రం మొదలవబోతుంది. వజ్రయోగం వణిజ్కరణం ఉండబోతుంది. చంద్రుడు ఈ రోజు మొత్తం మిథున రాశి లోపల ఉండబోతున్నాడు. ముందుగానే మిథున రాశి లోపల కుజుడు ఉండబోతున్నాడు. కుజు నక్షత్రంలోనే చంద్రుడు ఉండబోతున్నాడు, కుజునితోటే ఉండబోతున్నాడు. కాబట్టి ఈరోజు తొందరపాటు ప్రతి ఒక్క వ్యక్తితోటి జరుగుతుంటుంటది. అలాగే ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే కోపాన్ని నియంత్రించుకోండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఈ రోజు కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. ఈ రోజు చాలా భయంకరంగా అంటే కోపం ప్రతి ఒక్కరికి రాబోతుంది. ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో వాళ్ళకు కూడా సరిగ్గా అర్థం అవ్వదు. ఎనర్జీ రోజు ఎక్కువ ఫ్లో అయితే కాబోతుంది. ముహూర్తం కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు సర్వార్థ సిద్ధి యోగం అయితే ఉండబోతుంది. చూసుకున్నట్లయితే మీరు ఉదయం కనుక టెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నట్లయితే మొదలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే సర్వార్థ సిద్ధి యోగంలో లోపల ఏ పని చేసినా మంచి జరుగుద్ది. అండ్ రాహుకాల సమయం లోపల ఎలాంటి శుభకార్యాలు అస్సలు మొదలు పెట్టకూడదు. అని ఇప్పుడు రాశిఫలం ఎలా ఉండబోతున్నాయి చూసుకుందాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి చాలా బాగుండబోతుంది. ఒక ఎనర్జెటిక్ గా ఉండబోతుంది. ఏదో చేస్తారని కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో అది ఈ రోజు కాస్త హై లెవెల్ ఎక్కువగానే ఉండబోతుంది. శుభంగా ఉండబోతుంది, మంచి కలగబోతుంది. తొందరపాటు ఈ రోజు అయ్యే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. కానీ మీ దగ్గర ప్లాన్ పర్ఫెక్ట్ ఉన్నట్లయితేనే దాని గురించి అవతల గురించి అవతల వ్యక్తితో మాట్లాడండి.
ప్లాన్ పర్ఫెక్ట్ లేదు, ఏదో గాలిలో మాటలు మాట్లాడినైతే పరువు పోయే అవకాశం కూడా ఈరోజు ఉండబోతుంది. కాబట్టి ఈ రోజు కొన్ని విషయాల లోపల జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీది చూసుకున్న తర్వాతే అవుట్పుట్ ఇవ్వడానికి మీరు ప్రయత్నించండి. అలాగే ఈ రోజు స్నేహితులతో పాటు కాస్త చిన్న చిన్న విషయాల లోపల ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉండబోతుంది మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి. ఈ రోజు ఈ రాశుల వారు హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదువుకోవడానికి ప్రయత్నించండి, బాగుంటారు. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి బాగానే ఉండబోతుంది. ప్రత్యేకంగా ఈ రాశుల వారికి కాస్త కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. ఎవరితో మాట్లాడుతున్నారో, ఎలా మాట్లాడుతున్నారో చూసుకొని మాట్లాడండి. ఏదో మనం నోటికి వచ్చినట్టు మాట కనుక మాట్లాడినట్లయితే తర్వాత మన పరువు నష్టమయ్యే అవకాశమే ఎక్కువగా ఉండబోతున్నాయి. కాబట్టి చూసుకొని ఉండండి, బాగుండడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మీ రహస్యాల గురించి ఎక్కువగా ఈ రోజు ఎవరితో ఎక్కువగా చర్చించుకోకండి. ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేయాల్సినట్లయితే చూసుకోండి. అలాగే గతంలో ఏవైతే మీరు కాస్త హామీలు ఇచ్చారో ఆ హామీల గురించి మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు కన్యా రాశి వారు కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న దెబ్బలు మధ్యాహ్నం తగ మధ్యాహ్నం తర్వాత కాస్త తగిలే అవకాశం అయితే కనబడుతుంది. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు ఈ రోజు గణపతి గణపతికి ప్రత్యేకంగా కొబ్బరి బెల్లం పెట్టడానికి ప్రయత్నించండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారు బాగానే ఉండబోతుంది. కాస్త ఎనర్జెటిక్ గా ఉండబోతుంది, సాధించాలని తపన బలంగా ఉండబోతుంది. తొందరపాటు కూడా ఈ రోజు ఎక్కువగానే ఉండబోతుంది. కోపం పైన నియంత్రణ పెట్టుకున్నట్లయితేనే బాగుంటారు. లేకపోతే మధ్యాహ్నం తర్వాత మనసు లోపల ఏదో ఒక తెలియని కాస్త గతంలో జరిగిన విషయాల గురించి బాధ కలిగే అవకాశం కూడా ఈ రోజు ఉండబోతుంది. కాబట్టి కుదిరినట్లయితే రోజు శాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. తొందరపాటు ఎలాంటి విషయాలు చేయకండి. ఏదో కాస్త జరిగిపోతుందో అనుకొని అస్సలు ఉండకండి. ఏది జరుగుద్దో మంచి కోసం జరుగుద్ది, నెమ్మదిగా చేయండి. ఏ పని చేసినా నెమ్మదిగా చేయండి. రోడ్డు పైన వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఎక్కడున్నా కాస్త నెమ్మదిగా ఉండడానికి మీరు ప్రయత్నించండి, బాగుంటారు. ఈ రోజు ప్రత్యేకంగా మీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కాస్త ప్రేమతో ఉండడానికి ప్రయత్నించండి. అలాగే ఈ రోజు ఒక విషయం ఏంటంటే మీరు ఎక్కడైతే ఉంటారో ఆ క్షేత్రంలో కులదేవత అంటే మీ కులదేవ ఎవరైతే ఉన్నారో ఆవిడని ఈ రోజు తప్పకుండా మీరు దర్శించండి, బాగుంటారు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి టైం అంత అనుకూలంగా అయితే అస్సలు లేదు. మీరు ఎంత జాగ్రత్తగా ఉండగలుగుతారో అంత జాగ్రత్తగా ఉండడానికి ఈ రోజు మీరు ప్రయత్నించండి. ఎవరితో ఎలాంటి విషయాల లోపల అస్సలు పంతానికి వెళ్ళకండి. కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. కుదిరినట్లయితే కాస్త ఈరోజు సినిమాకి వెళ్ళడానికి ప్రయత్నించండి. మనసు పట్ల నియంత్రణ చాలా అవసరము. ఈ రోజు రకరకాలుగా ఆలోచనలు మనసులో రాబోతున్నాయి. ఏం జరుగుతుందో ఏం చేయాలనుకుంటున్నారో అస్సలు అర్థం అవ్వదు. ప్రత్యేకంగా ఈ రోజు ఏంటంటే మీరు ఏదైతే చేస్తున్నారో దాని పట్ల మనసు నిలబడడం చాలా కష్టమైతే ఈ రోజు ఈ రాశుల వారికి అయితే కలగబోతుంది. అండ్ అలాగే కాస్త సంతానంతో పాటు చిన్న చిన్న డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం అయితే ఈ రోజు ఈ రాశులతో పాటు ఉండబోతుంది.
విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కాస్త జాగ్రత్తగా ఉండండి. కాస్త మీతో పాటు చిన్న తప్పులు జరిగే అవకాశం ఈ రోజు మధ్యాహ్నం తర్వాత అయితే ఉండబోతుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ రోజు కుదిరినట్లయితే బయట పదార్థాలు అస్సలు ఈ రోజు సేవించకండి. మీ కర్కటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు ఈ రోజు లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా ఈరోజు చదువుకోండి, బాగుంటారు. ఈ రోజు అదృష్టమైన రాశులు ఏవి? నాలుగు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేషరాశి, మిథున రాశి, తులారాశి, అలాగే నాలుగోది కుంభరాశి. ఈ రాశుల వారికి ఈరోజు చాలా బాగుండబోతుంది. బాగుండడం అంటే ఏదో చాలా లక్ అంటే జాక్పాట్ కొట్టడం కాదు. బాగుండడం అంటే ఏంటంటే ఈ రోజు మీరు ఎంత శ్రమ చేస్తారో దానికి ప్రతిఫలం ఈరోజు అంత దక్కే అవకాశం ఎక్కువగా అయితే ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.